నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. N T R జిల్లా మైలవరం నియోజకవర్గం తెలుగువారి లోగిళ్లలో అంగరంగ వైభవంగా సంక్రాంతి వేడుకలు ఘనంగా అంబరాన్నంటుతున్నాయి. ఇబ్రహీంపట్నం మండలంలోని కాచవరం గ్రామంలో రంగవల్లుల పోటీలకై మగువలు కరకమల విన్యాసాలు చూపరులను ఆశ్చర్యచకితులను చేశాయి. బోడేపూడి అప్పారావు ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా నిర్వహింపబడుతున్న తెలుగువారి సాంప్రదాయ పండుగ అయిన సంక్రాంతికి తెల్లవారుజాము నుండే ముగ్గుల పోటీలు ప్రారంభమయ్యాయి. భోగి పండుగ సందర్భంగా సుమారు ఏడు వందల మంది మహిళలు రంగురంగుల రంగవల్లికల అలంకరించి కాచవరం గ్రామ పురవీధుల్లో నిజమైన భోగి పండుగ, సంక్రాంతి సంబరాలు అంటే ఇలా ఉంటాయని భావితరాలకు చెప్పేలా చిన్నల నుండి పెద్దల వరకు వయసుతో సంబంధం లేకుండా ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. పోటీలలో ఎంపికైన ముగ్గురుకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పోటీలో పాల్గొన్న మహిళలకు కన్సులేషన్ బహుమతులు కూడా అందజేశారు నిర్వాహకులు బోడేపూడి అప్పారావు. వారు మీడియాతో మాట్లాడుతూ తన సంతోషాన్ని పంచుకున్నారు. ఆ వివరాలు మేము ముందుంచే ప్రయత్నం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం, మన హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకేగమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
సనాతనానికి సత్తువనిచ్చే దీక్షధారణం,
ఘన దీక్షధారణం.
అఖండ భారత విజయ యాత్రకిది శక్తి పూరణం,
జనశక్తి పూరణం.
భం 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 భం
భం భం భం భం భళా భళా మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం.
అరే పక్కరా.
కుహనా లౌకికవాదులు పన్నే కుట్రల నుంచి, విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి,
కుతంత్రాల నుంచి, ఆలయాల్లో చొరబడేటి ఆ అన్యమతస్థుల నుంచి, విధర్మ సంస్థల కమ్ముడు పోయే స్వార్థ నాయకుల నుంచి,
భారత జాతిని భారత జ్యోతిని కంచు కవచమై కాపాడేందుకు భం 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 భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై, బటెంగే తో కటెంగే, ఏక్ హై తో సే హై.
కులాలుగా విడివిడిగుంటే విచ్ఛిన్నమవుతాం,
విచ్ఛిన్నమవుతాం,
హిందువులుగా ఏకమైతే ఓ సైన్యమవుతాం,
ఓ సైన్యమవుతాం. అంతకంతకు అంతరించిపోయే ప్రమాదమెదురైనా ఎంతకెంతకు మేలుకోక మత్తులోనే ఉంటామా?
నిద్రలేవమని ఉద్యమించమని ఉగ్ర రూపమై హూంకరించమని భం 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 భం
భం భం భం భం భళ భళ మోగిందిర శంఖారావం,
మన హైందవ శంఖారావం.
చేస్తున్నాను. సో ఈ గ్రామం అంటే నాకు పుట్టిన ఊరు కాబట్టి సాంప్రదాయాలు నిలబెట్టాలని ముఖ్యంగా ఆడపడుచుల్ని అందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళకి గౌరవంగా సన్మానించి సపరేట్గా వాళ్ళకి ముగ్గులు పోటీలు పెట్టి మంచి మంచి బహుమతులు ఇచ్చి గౌరవిస్తాయి ప్రతి సంవత్సరం. పదిహేను సంవత్సరాల నుంచి అదే చేస్తున్నాం. ఈ సంవత్సరం చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇందిరమ్మ కాలనీ, కేతనకొండ, దొనబండ ఇది బాగా ఐదు వందల యాభై మంది వచ్చి వేశారు ముగ్గులు. లాస్ట్ ఇయర్ నాలుగు వందల యాభై ఎక్కువ అనుకున్నాం, ఈ ప్రతి సంవత్సరం పెరుగుతున్నారు. నాకు చాలా, నేను ముందే ప్రిపేర్ అవుతా తెలుసు నాకు కొంచెం. సో పార్టిసిపేట్ చేసిన అందరికీ ఏదో ఒక ప్రైజ్ ఉంటుంది.
ఐదు వందల రూపాయలు ఒక గీత గీసిన ముగ్గు వేసి దాంతోపాటు చిన్న రెండు టవల్స్. బంపర్ ప్రైజ్ వచ్చి ఇంకా చాలా బహుమతులు ఉంటాయి. బ బంపర్ ప్రైజ్ పదకొండు వేలు క్యాష్ ప్రైజు, ప్లస్ పదకొండు వేలు క్యాష్.
మొదటి ప్రైజ్.
అది కాకుండా కుక్కర్స్ ఉంటాయి, తర్వాత త్రీ పీస్ సెట్లు ఉంటాయి, ప్రిస్టేజీ టవల్స్, కప్పులు, ఇట్లా ఇంట్లో పనికొచ్చే ఇస్తాను నేను ఎప్పుడు కూడా. ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఇచ్చిన ప్రతి ఇంట్లో నేను ఇచ్చిన <laughs> వస్తువులు అన్ని వస్తువులు కిచెన్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయి అందరి దగ్గర. అందరూ హ్యాపీ, అందరూ కోఆపరేట్ చేస్తారు. నాకు చాలా హ్యాపీగా ఉంది మా గ్రామంలో ఇట్లా ప్రతి సంవత్సరం చేసుకుంటాను చేసుకుంటాం మూలాన అందరికీ thanks అండి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాను అండి.
పదిహేను.
శివాలయం కట్టించాను, రామాలయం కట్టించాను. ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు పెట్టి మన వైకుంఠధామం ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, నైంటీ నైన్ పర్సెంట్. కలర్స్ చేయాలి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి గ్రామం గురించి కట్టించాను ఈ మధ్య. So I'm happy. Thank you sir, thank you.